హాయ్ అండి, welcome back to our channel. చూడండి, చిన్నపిల్లలకైతే బ్యూటిఫుల్ బ్లౌజ్ డిజైన్ అయితే రెడీ చేశానండి. చాలా బాగుంది. వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుందండి. ఇది మనకు లెహంగాస్కి బాగుంటుంది డిజైన్. ఫ్రాక్స్ పైన కూడా మోడల్ స్టిచ్ చేసుకోవచ్చు. ముందుగా మనం మామూలుగా ఎలా కటింగ్ చేసుకుంటామో అలా కటింగ్ చేసేసుకోవాలండి. అలా కటింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా నెక్ దగ్గర చూడాలి మనము. ఫస్ట్ నెక్ దగ్గర డాట్స్ పెట్టింది మామూలుగా మనం తీసుకునే నెక్ అండి. ఇక్కడ చంక రౌండ్ ఇటువైపున ఉంది చూడండి. మనం డాట్స్ పెట్టుకుంటాం కదా మామూలు నెక్, దానికి హాఫ్ ఇంచ్ అలా చూడండి డాట్స్ ఉన్నాయి కదా లోపల వైపున, ఆ నెక్ మనకు మామూలు నెక్ అన్నమాట. హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకోవాలి. మధ్యలో హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టేసుకొని ఇంకొక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ చంక రౌండ్ను దాంట్లోకి కలిపేసుకోవాలి. అర్థమైంది కదా? చంక రౌండ్ని దాంట్లోకి కలిపేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ మనం మార్కింగ్ పెట్టింది వరకు ఉంచేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా మనం కటింగ్ చేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అక్కడికి, హాఫ్ ఇంచ్ ఇక్కడ మధ్యలోకి పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నెమ్మదిగా ఆ షేప్ అనేది అవుట్ కాకుండా చూసుకోవాలి. పైన మనకి ఎక్స్ట్రా క్లాత్ కటింగ్ చేసిన తర్వాత మిగులుతుంది కదా, ఆ మెజర్మెంట్స్లో మనం దానికి డోరీ లాగా స్టిచ్ చేసుకొని దానికి హ్యాండ్ టచ్ చేసేసుకుంటే మనకు హైట్ సరిపోతుంది, బ్లౌజ్ డిజైన్ వస్తుంది. ఈ మార్కింగ్ అయితే చాలా బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడే ఉంటుందండి మన బ్లౌజ్ కటింగ్ మొత్తము. ఇది న్యూ మోడల్గా ఉంటుంది, పిల్లలకు బాగుంటుంది. స్లీవ్లెస్ బ్లౌజ్ అనమాట. చూడండి, 2 పార్ట్స్ని ఇలాగే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత మెజర్మెంట్స్ చూసుకొని చూడండి, ఇక్కడ మనకు డోరీ ఇలా వెడల్పుతో వస్తుందనండి. అలా వెడల్పుతో పెట్టేసుకుంటే మనకు గ్రిప్ అనేది చాలా బాగుంటుంది. మనం డోరీ వేసుకోవడానికి ఇప్పుడు నేను అక్కడ డోరీ పెట్టాలని చెప్పాను కదా, ఆ డోరీ స్టిచ్ చేసుకోవడానికి 2 ఇంచెస్ వెడల్పుతో క్లాత్ని అయితే తీసేసుకుంటున్నాను. కొంచెం పొడవు ఎక్కువే తీసుకోండి. మనం స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని అయితే తీసేయచ్చు. మనకు 2 సైడ్స్ రావాలి కదా, 2-2 ఇంచెస్ అయితే ఇలా తీసుకుంటున్నాను. మనం ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసేసుకోవాలి. అటువైపున కూడా ఒక ఫోల్డింగ్ చేయాలి మిడిల్లోకి. ఆ చేసిన 2 ఫోల్డింగ్లను మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేయాలండి. చూడండి, ఇటువైపు ఇది మిడిల్లోకి, అటువైపు మిడిల్లోకి ఫోల్డింగ్ చేసి వాటిని మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేసేసుకోవాలి. అలా చేసుకుంటే మనకు ఈ డోరీ అనేది స్టిఫ్గా ఉంటుంది, బాగుంటుంది.
చూడండి, అలా మొత్తం టోటల్గా డోరీని అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇది వెల్వెట్ క్లాత్ కదండి, అతుక్కుపోయినట్లుగా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. అట్లనే 2 సైడ్స్ డోరీస్ని కూడా మనం అలానే చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము ఎక్స్ట్రా క్లాత్ కటింగ్ చేసేసాం కదా, అది ఎంత ఉందో ఒకసారి మెజర్మెంట్స్ అయితే చూసుకోండి. చూడండి, 2 ఇంచెస్ ఉంది స్టిచ్చెస్తో సహా. చూడండి, మనకు అక్కడ జాయింటింగ్ వచ్చింది కదా, ఆ జాయింటింగ్తో సహా మనం యాడ్ చేసుకోవాలి. జాయింటింగ్ అంటే నేను పైన స్టిచ్చెస్కి క్లాత్ వదిలాను కదండి, పావుదొక 2 ఇంచులు అయితే వస్తుంది. దీన్ని ఫోల్డింగ్ చేసేసుకొని అలా చూసుకోవాలి. ఇది ఇక్కడ కూడా స్టిచ్చెస్కి వెళ్ళిపోతుంది కాబట్టి 2 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. అలానే రెండో వైపు డోరీని కూడా రెడీ చేసేసుకోవాలి. మెజర్మెంట్స్ కరెక్ట్గా చూసి కటింగ్ అయితే చేసుకుంటున్నానండి. కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగా అర్థమయ్యే విధంగా చెప్తున్నానండి. చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ పెట్టి లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ పెట్టి చంక రౌండ్ నుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలండి. ఎందుకంటే ఇది ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ లాగా మనకి స్టిచ్చెస్ ఏం కనిపించకుండా పిల్లలకు స్లీవ్లెస్ బ్లౌజ్ కదండి, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మరిన్ని డిజైన్ వీడియోల కోసం. చూడండి, ఇలా ఒక పావు పావు ఇంచు క్లాత్ అయితే వదులుకుంటూ షోల్డర్స్ దగ్గర నుండి చంక రౌండ్ దగ్గర నుండి నెక్ రౌండ్ చుట్టూరా అంతా అలా స్టిచ్ అయితే వేసేసుకుంటూ వస్తున్నాను. వెల్వెట్ క్లాత్ స్టిచ్ చేసేటప్పుడు కొంచెం నెమ్మదిగా చేయాలండి, ఎందుకంటే క్లాత్ పట్టేసినట్టు అయిపోయి ఆగిపోతుంది. కొంచెం ఫాస్ట్గా క్లాత్ నెట్టేస్తే సాగిపోతుంది. కొంచెం జాగ్రత్తగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇది ఇలా స్టిచ్చింగ్ చేస్తూ ఉన్నప్పుడు మన హ్యాండ్స్ ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకు మెజర్మెంట్స్ అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి, నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ కూడా. ఆ ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కటింగ్ చేసేసుకోవాలండి. అలా ఎక్స్ట్రా క్లాత్ ఆ క్లాత్ మొత్తం కటింగ్ చేసేసుకున్న తర్వాత చిన్న చిన్న కాట్లు పెట్టేయాలి. పెట్టేసి దానిపైన టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఈజీ ప్రాసెస్లో న్యూ మోడల్ లుక్ ఉండే బ్లౌజ్ అయితే మనకు రెడీ అయిపోతుందండి. పిల్లలకి, చిన్న పిల్లలకి స్లీవ్లెస్ హ్యాండ్స్ అయితే చాలా బాగుంటాయి కదా, స్లీవ్లెస్ ఉంటే బాగుంటుంది. దీనికి మళ్ళీ డిజైన్గా కొంచెం నేనైతే డిజైన్ చేశాను, లాస్ట్ వరకు అయితే చూడండి.
అన్నీ అలా పెట్టేసిన తర్వాత క్లాత్ని అయితే తిరిగేస్తున్నాను. ఇప్పుడు మనము క్లాత్ స్టిచ్ చేసినప్పుడు మూలలు ఉంటాయి కదండి, వాటిని క్లాత్ బయటకు రావాలంటే ఇలా చిన్న పిన్ను సహాయంతో బయటకి పుష్ చేసినట్లుగా అంటే ఆ షేప్ అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ డోరీస్ ఉన్నాయి కదా మనకు, వాటిని పెట్టేసుకోవాలి. మెజర్మెంట్స్ వచ్చాయి కదా, దానిపై నుండి టాప్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. అంతా చుట్టూరా అలా టాప్ స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలండి. చూడండి, క్లాత్ పట్టేసినట్టు అనిపిస్తుంది, ఫ్రీగా జరగట్లేదు కదా. వెల్వెట్ క్లాత్, ఈ వెల్వెట్ క్లాత్ అలానే ఉంటుందండి, కానీ పట్టేసినట్టు అనిపించినా కానీ మనమైతే అలానే స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. మరీ గట్టిగా లాగితే అక్కడ హోల్స్ పడే ఛాన్సెస్ ఉంటుంది. వెల్వెట్ క్లాత్ని అయితే నెమ్మదిగా స్టిచ్ చేయండి. అలా స్టిచ్ చేసిన తర్వాత మనం టాప్ స్టిచ్ వేసాం కదా, అది ఎంత బాగా వచ్చింది చూడండి లుక్ అయితే. మనము అలా స్టిచ్ చేసిన తర్వాత డాట్స్ వేసేసుకోవాలండి. మిడిల్లోకి ఫోల్డింగ్ చేసేసుకొని 2 ఇంచెస్కి మార్కింగ్ పెట్టేసుకొని 6 ఇంచెస్కి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే 4.5 వరకు ఫోల్డింగ్లోనే వెళ్ళిపోతుంది, మనకి 4 ఇంచెస్ అన్నా వచ్చేస్తుంది కదండి. అందుకనే నేనైతే 4 ఇంచెస్ అయితే డాట్స్ వేస్తున్నాను. ఈ డాట్స్ పెడితేనే బ్లౌజ్ లుక్ అనేది బాగుంటుందండి, లేకపోతే లూజ్ లూజ్గా అంత బాగుండదు. చూడండి, అటు మార్కింగ్ ఇటు దిగాలి అని అంటే ఇలా దానిపైన పెట్టి పుష్ చేసినట్లంటే అక్కడ మార్కింగ్ కూడా సేమ్ యాస్టీస్గా వస్తుంది. దానిపైన నుండి మనం మెజర్మెంట్స్ ఇలా వేసేసుకొని మనం స్టిచ్ అయితే చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు డాట్ వేసిన తర్వాత మనకి లుక్ చాలా బాగా కనబడుతుంది చూడండి. టూ వైపు మనకు ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, 2 పార్ట్స్కి కూడా ఇలానే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత చూడండి, ఒక 1 ఇంచ్ అట్లా ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేయడం వల్ల బ్లౌజ్ చిన్నగా అయినా కానీ పెద్దగా చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కస్టమర్స్ అయితే ఇలా వీళ్ళు ఇలానే స్టిచ్ చేయమన్నారండి, బ్లౌజ్ ఎప్పుడైనా చిన్నగా వస్తే పెద్దగా రావడానికి యూజ్ అవుతుందనేసి.
ఇలా అయితే అయిపోయింది చూడండి. అలా స్టిచ్ చేసిన తర్వాత దీనికి మనము బ్యాక్ పార్ట్ను కూడా అలానే రెడీ చేసుకుంటున్నాము. అలా రెడీ చేసుకున్న తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి వేసేసుకోవాలి. కాజా పట్టి ఆల్రెడీ వేసానండి, ఉక్స్ పట్టి చేస్తున్నాను చూడండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ క్లాత్ను పైన వైపున పెట్టేసుకొని ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న స్టిచ్ మనం ఉల్టా తిప్పేసుకొని టాప్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకొని చూడండి, ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. దానిని లోపల వైపున ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలండి. మరీ దగ్గరగా చేసుకోవద్దు, ఒక పావు ఇంచ్ క్లాత్ ఉంచుకోవాలి. ఇలా లోపలగా ఒక ఫోల్డింగ్ చేసేసి మళ్ళీ ఫోల్డింగ్ చేసి దాన్ని మళ్ళీ తిప్పేయాలి. తిప్పేసి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా అయితే మనకు ఉక్స్ పట్టి రెడీ అయిపోతుంది. మనం మామూలుగా బ్లౌజ్లకు స్టిచ్ చేసినా ఇలానే చేయాలండి, ఫ్రాక్లకి అయినా ఇలానే ఏ విధంగా చేసినా ఇదే విధంగా అయితే చేసుకోవాలి. ఫ్రాక్స్ కానీ బ్లౌజులు కానీ ఏవి కానీ. చూడండి, అలా చేసిన తర్వాత మనం ఇక్కడ ఇంతకుముందు మెజర్మెంట్స్ తీసుకున్నాం కదా, వాటికి ఈక్వల్గా మార్కింగ్ పెట్టేసి డైరెక్ట్గా డోరీ పెట్టి స్టిచ్ చేసేయండి. మనం ఇన్విజిబుల్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు, కానీ కొత్తగా స్టిచ్చింగ్ చేసే వారికి ఈ ప్రాసెస్ అయితే ఈజీగా అర్థమవుతుందని వాళ్ళ కోసం అయితే ఇలా స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఇటువైపున అటువైపున ఫస్ట్ అయితే ఒక డోరీ అయితే ఇటు స్టిచ్ చేయండి. చేసిన తర్వాత బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డోరీ జాయింట్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలి అని అంటే కరెక్ట్గా చూసుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఒకవేళ ఇక్కడిదక్కడ అక్కడిదిక్కడ మనం స్టిచ్ చేసినా కానీ మళ్ళీ ప్రాబ్లం అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు అక్కడ సైడ్ ఉల్టా రాంగ్ సైడ్ ఉంది, ఇటువైపున కూడా రాంగ్ సైడ్గా చూసుకోవాలి. చూసుకున్నప్పుడు మధ్యలో మన బ్యాక్ పార్ట్ ఉంటుంది కదండి, ఉక్స్ పట్టి కాజా పట్టీలు మధ్యలో ఉన్నాయా లేవా అని ఒక్కసారి చెక్ చేసుకోవాలి ఆ పార్ట్స్. ఎందుకంటే అలా అయితే మనకు రైట్ సైడ్ రాంగ్ సైడ్ అనేది కరెక్ట్గా తెలిసిపోతుంది, మళ్ళీ మిస్టేక్ ఏం కాకుండా బాగుంటుందన్నమాట. మళ్ళీ మళ్ళీ చేసే పని ఉండదండి. చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి మిడిల్లో వచ్చేట్టుగా చూసుకొని మనం మార్కింగ్ ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడ వరకు జాయింటింగ్ అయితే చేసేసుకోవాలి.
అలా జాయింటింగ్ చేసేసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది బాగుంటుంది. సైజ్ మెజర్మెంట్స్ కూడా తేడా కాకుండా కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ కాకుండా అయితే వచ్చేస్తుందండి. చూడండి, బ్లౌజ్ మనకు ఆల్రెడీ రెడీ అయిపోయిందండి. అక్కడ నేను డిజైన్కి బాగు చేస్తానని అన్నాను కదా, అక్కడ బావు అయితే పెట్టేస్తాను. బ్యాక్ సైడ్ ఒకటి పెడతాను, ఫ్రంట్ సైడ్లో ఆ డోరీ స్టిచ్చింగ్ చేశాను కదా అక్కడ ఇక్కడ పెట్టేస్తానండి డిజైన్ కోసం. చిన్నపిల్లలు కదా, ముద్దు ముద్దుగా బాగుంటుంది చిన్న చిన్న డిజైన్స్తోనే. సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకోవాలి. ఇంతటితో బ్లౌజ్ అయితే కంప్లీట్ అవుతుంది సైడ్ జాయింట్స్ వేస్తే. ఆల్రెడీ ఒక వైపున వేసాను, ఇంకొక వైపున కూడా వేసుకోవాలి. చూడండి, అలా సైడ్ జాయింట్స్ వేసిన తర్వాత బ్లౌజ్ అనేది మనకు నీట్గా కనబడుతుంది. ఇక్కడ వైపున కనిపించేట్టుగా తీస్తున్నాను. మనము చిన్న బౌ పెట్టాలనుకున్నాం కదా, వాటికి ఒక వైపున 4 ఇంచెస్, ఒక వైపున 4.5 ఇంచెస్ డబల్ ఫోల్డింగ్ పైన తీసుకోవాలి. అలా తీసుకున్న వాటిని మనకు జాయింటింగ్ ఉంటుంది కదా, అక్కడ వదిలేసి ఎక్కడైతే ఓపెన్స్ ఉంటాయో అటువైపున చివరికి ఇటువైపున చివరికి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఒక వైపున వేసాను కదా, అలానే ఇటువైపున కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. అలా వేసుకున్న తర్వాత క్లాత్ని తిరిగేయాలి, క్లాత్ని ఉల్టా తిప్పేయాలన్నమాట. అలా ఉల్టా తిప్పేస్తే మనకు బవ్ అయితే రెడీ అవుతుంది. ఆ బౌకి మధ్యలో ఇలా డోరీతో చేయడానికి డోరీ అయితే స్టిచ్ చేసుకోవాలండి. మనం ఇంతకుముందు డోరీ ఎలా స్టిచ్ చేసామో అలానే, ఎందుకంటే మధ్యలో క్రిప్ ఉంటుందండి ఇది పెడితే. చూడండి, ఇప్పుడైతే ఇక్కడ వన్ సైడ్ ఓపెన్ ఉంది కదా, ఆ ఓపెన్ కూడా కాస్త క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లాత్ లోపలికి పెట్టేసి క్లోజ్ అయితే చేయాలి. పైన వైపున క్లాత్ కింద వైపున క్లాత్ ఈక్వల్గా పెట్టేసి లోపల వైపున అయితే పంపించేయాలి. అలా చేసిన తర్వాత మిడిల్లో ఇలా చిన్న చిన్నగా ప్రిల్స్ ప్రిల్స్ లాగా పట్టుకొని దగ్గరికి పట్టుకొని ఒక స్టిచ్ వేసేస్తే మనకు బౌ షేప్ అయితే రెడీ అయిపోతుంది. ముందుగా ఒక స్టిచ్ వేయాలి. అలా స్టిచ్ వేసిన తర్వాతనే మనం చిన్నది కుట్టి పెట్టాం కదా డోరీ, ఆ డోరీని మధ్యలో సెట్ చేసేసుకోవాలండి. అలా దగ్గరగా పట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసేయాలి. ఆ డోరీ పెట్టేస్తే మనకు సెట్ అయిపోతుంది.
అట్లా పట్టేసుకొని వెనక బ్యాక్ సైడ్ ఒక స్టిచ్ పెట్టుకోవాలి. అక్కడ మనం కొంచెం టైట్గా పెట్టుకోవచ్చు, లూజ్గా కూడా పెట్టుకోవచ్చు అండి, బాగుంటుంది. ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసిన బౌని బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ పైన పెట్టి చూస్తున్నాను చూడండి. మనం ఎక్కడైతే డిజైన్ చేద్దాం అనుకుంటున్నామో అక్కడైతే ఇది పెట్టి చూస్తున్నాను. చాలా బాగుంది కదా. మరీ చిన్నగా అయితే అంత లుక్ రాదని కొంచెం పెద్ద సైజే తీసుకున్నానండి. అలా టూ వైప్స్కి కూడా నేను రెడీ చేసి అలానే చేశాను. అలానే బ్యాక్ సైడ్ కూడా కొంచెం పెద్ద బౌల్ అయితే రెడీ చేసి బ్యాక్ సైడ్ కూడా నేను స్టిచ్చింగ్ చేశానండి. ఇలా కింద నుండి పై వైపుకి, పై నుండి కింద వైపుకి నీడిల్కి సపరేట్గా దారం పెట్టుకొని, మనం మామూలుగా హెమ్మింగ్ చేసే సూది ఉంటుంది కదా, దానికి సపరేట్గా దారం పెట్టుకొని ఇలా అయితే హ్యాండ్తోనే స్టిచ్ చేసేసుకుంటున్నాను. చూడండి, పైనుండి కిందకి, కింద నుండి పైన వైపుకి అయితే అలా స్టిచ్ అయితే వేస్తూనే ఉన్నాను. అది ఒక్కటైతే రెడీ అయిపోయిందండి. అలానే టూ వైప్స్న కూడా ఇలా సెట్ చేశాను, చాలా బాగుంది కదా. అలానే బ్యాక్ సైడ్ కూడా ఇలానే స్టిచ్ చేసుకున్నాను. కొంచెం మెజర్మెంట్స్ పెద్ద పెట్టుకోవాలి.